నమస్కారం, నా పేరు తరణి. DY NEWS కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
jangareddygudem మండలం వేగవరం జాతీయ రహదారి పక్కన కల్తీ ఆయిల్ అక్రమ దందా. ఏ విధమైన అనుమతులు లేకుండా కల్తీ ఆయిల్ వ్యాపారం. ఎవరైనా వెళ్లి ఈ ఆయిల్ వ్యాపారం ఏమిటి అని అడగ్గా విలేకరులకు, అధికారులకు మామూలు ఇస్తున్నాం అని అంటున్నారని ఆరోపణ. మాకు లైసెన్స్ ఉంది, జిఎస్టీ కడుతున్నాం అని అంటున్న ఆయిల్ వ్యాపారం యజమాని. ఈ ఆయిల్ వ్యాపారం చేసుకునేందుకు లైసెన్స్ ఎవరిచ్చారు, దేనికి ఇచ్చారు, అసలు అక్కడ జరిగేది ఏమిటి? దీనిపై అధికారులు స్పందించి ఈ అక్రమ ఆయిల్ వ్యాపారానికి ఉన్న లైసెన్స్ ఏమిటో, దీనికి లైసెన్స్ ఇచ్చారో చూసి దానిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామ ప్రజలు. డీజిల్లో కల్తీ జరిపి ఆయిల్ అమ్ముతున్నారు అని ఆరోపణలు.
మీరు బతకాలి కదా, అలాంటి మనిషి ఎలాగో వచ్చాం కాబట్టి. లేకపోతే మరి అందరితో కొంచెం మొన్న శాటిలైట్ ఛానల్ ఫస్ట్ ఛానల్ వచ్చాం.
డబ్బాలు తెచ్చావా?
ఈయనన్నారు ఇందాక ప్రెసిడెంట్ అన్నారండి.
నువ్వు బ్యాచ్ ప్రెసిడెంట్, ఈయన బ్యాచ్.
తీసుకుంటుంటే నేనేదో డబ్బాలు తీసుకుంటుంటే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.